Praise the lord. ప్రభు పేరిట మన దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆ సమయమందు కల్దీలలో కొందరు ముఖ్యులు వచ్చి యూదులపైన కొండెములు చెప్పి రాజుకు నెబుకద్నెజరు వద్ద ఇలాగు మనవి చేసిరి. రాజు చిరకాలము జీవించునుగాక. రాజా, తాము ఒక కట్టడని నియమించితిరి. ఏదనగా బాకాను, పిల్లన గ్రోవి, పెద్ద వీణ, విపంచిక, సుంఫోనియ సకల విధములకు వాద్యధ్వనులు విను ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారం చేయవలెను. సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో వేయబడును. రాజా, తాము షడ్రకు, మెషకు, అబేద్నెగో అను యూదులు బబులోను దేశంలోని రాచకార్యములను విచారించుటకు నియమించితిరి. ఆ మనుష్యులు తమ ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమ దేవతలను పూజించుటలేదు, తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమను నమస్కరించుటయే లేదు అని. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమును రౌద్రము కలవాడే షడ్రకును మెషేకును అబేద్నెగోను పట్టుకుని రండని ఆజ్ఞయ్యగా వారు ఆ మనుషుని పట్టుకుని రాజు సన్నిధికి తీసుకుని వచ్చిరి. అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షడ్రక్, మెషేక్, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించట్లేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించట్లేదనియు నాకు వినబడింది. అది నిజమా? బాకాను, పిల్లను గ్రోవి, పెద్ద వీణ, సింఫోనియా, విపంచిక సకల విధములకు వాద్యధ్వనులు మీరు విను సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండినేడల సరే, మీరు నమస్కరింపనేడల తక్షణమే మండుచున్న వేడిమిగల అగ్నిగుండంలో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడనున్నాడు? షడ్రక్, మెషక్, అబేద్నెగో రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరమవలన చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే. నెబుకద్నెజరు తన యొక్క బంగారు పెద్ద ప్రతిమను చేపించేసేసి అక్కడ బబులోను దేశంలో ఒక మైదానంలో నిలవబెట్టించారనమాట. అక్కడ ఆ యొక్క బాకా, పిల్లన గ్రోవి, వీణ ఇటువంటి సకలమైనటువంటి వాయిద్యాల శబ్దం విన్నప్పుడల్లా ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వచ్చి ఆ యొక్క విగ్రహానికి నమస్కారం చేయాలి అనేది ఒక ఆ రాజ్యంలో ఒక ఆజ్ఞను పంపించాడు. ఎవరైతే ఆ ఆజ్ఞను పాటించరో వారు ఎక్కడ వారిని ఎక్కడ వేయాలి అంటే మండుచున్న అగ్నిగుండంలో వే వేయాలి అన్నటువంటి ఆజ్ఞ ఆ రాజ్యంలో జరుగుతూ ఉన్నటువంటి దినాలు. అక్కడ ఎవరున్నారు అంటే ఇదిగో భక్తులైన షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనేవారు కూడాను ఆ సమయంలో ఆ దేశంలో వారు అక్కడ వారందరూ కూడాను దాసులుగా వచ్చి ఇక్కడ ఉంటూ ఉన్నటువంటి సందర్భం అన్నమాట. అయితే వారు ఏంటంటే అసలు ఇటువంటి ఆజ్ఞను ఏమీ లక్ష్య పెట్టట్లేదు అన్న విషయాన్ని ఈ కల్దీయులు అంటే బబులోను ప్రజలే వచ్చి, బబులోను అంటే ముఖ్యమైనటువంటి వారు వచ్చి ఇదిగో వీరి ముగ్గురు మీద కొండెములు చెప్తూ ఉన్నారనమాట. కొండాలు చెప్పేవారిని చూస్తూ ఉంటాం కదా, వారికి రాజుగారికి దగ్గరకు వచ్చి వారి మీద కొండెములు చెప్తూ ఉన్నారనమాట. కొండెములు చెప్తూ ఉంటే రాజుగారికి వెంటనే కోపం వచ్చింది. ఏంటి బంగారు ప్రతిమకు నమస్కరించట్లేదా నాకు, నేను ఇచ్చిన ఆజ్ఞను వారు పాటించట్లేదా అని చెప్పి వారందరినీ వారిని ముగ్గురిని పిలిచి వారిని గట్టిగా హెచ్చరింప చేస్తూ మరలా ఇంకొకసారి ఛాన్స్ ఇస్తా ఉన్నారనమాట. ఇదిగో ఇంకొకసారి అది మోగినప్పుడు, అంటే ఆ యొక్క వాద్యధ్వనులన్నీ మోగినప్పుడు అందరు నమస్కరించినట్టే మీరు గనక నమస్కరించలేదని తెలిసిందో సిద్ధంగా ఉండండి నమస్కరించడానికి ఆ శబ్దం వచ్చినప్పుడు, లేదంటే మీరు తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో పడవేయబడతారు అని చెప్పేసేసి అలా మాట్లాడితే కూడాను చూడండి గొప్ప భక్తులండి. ఆ భక్తుల జీవితాలు చూడండి. షడ్రక్ మేషక్ అబేద్నెగో రాజుతో ఏమంటూ ఉన్నారంటే, రాజా అసలు ఇందుని గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన పనే లేదు. అంటే ఇప్పుడు నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు ఏది కూడా మేమేమి సమాధానము చెప్పాల్సిన పనే మాకు అస్సలు లేనే లేదు. ఏమంటూ ఉన్నారంటే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత చక్కని ఆరాధన చూసారా? అది ఆరాధన, దేవునిని మనసు నిండా నింపుకున్న వారు మాట్లాడేటటువంటి మాటలు. ఆరాధించేటప్పుడు మనసు నిండా దేవుడు ఉండాలి. ఇక్కడ ఎంత చక్కగా ఈ ముగ్గురు భక్తులు అంటూ ఉన్నారంటే, ఇదిగో ఆయన మమ్మల్ని ఈ యొక్క అగ్నికుండంలో నుంచి రక్షించుటకు సమర్థుడు, అసలు ఆయన నీ వశంలో పడకుండా మమ్మల్ని రక్షిస్తాడు. ఒక్కవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నువ్వు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా ఎంత చక్కగా భక్తులు మాట్లాడుతూ ఉన్నారంటే, ఇదిగో నువ్వు మమ్మల్ని అందరినీ కూడాను వీటికి మొక్కమని లేకపోతే వీటన్నిటికీ కూడా పూజింపమని అంటున్నావు కదా, మేమైతే పూజించనే పూజించము. మా దేవుడు అగ్నిగుండంలోంచి మమ్మల్ని రక్షించడానికి సమర్థుడే, నీ వశంలో పడకుండా ఆయన మమ్మల్ని కాపాడతాడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా మేము మాత్రం నీ దేవతలకు పూజించనే పూజించమని స్పష్టంగా చెప్పేస్తా ఉన్నారండి. ఎంత ధైర్యంతో చెప్తూ ఉన్నారంటే, ఎలా చెప్పగలుగుతారు ఇంత ధైర్యంగా అంటే, ఇదిగో దేవునిని, దేవుని యొక్క శక్తిని అనుభవించి దేవుని యొక్క శక్తిని తెలుసుకున్న వారు మాత్రమే ఇలా మాట్లాడగలుగుతారండి. ఆయన ఎంత సమర్థుడో తెలియక మనం చాలాసార్లు మన జీవితాలు ఏమనుకుంటూ ఉంటామంటే, ఇదిగో అపోస్తలుడైన పౌలు గారు కూడా అదే మాటను తెలియపరుస్తూ ఉంటారు, మీరు ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని తెలియపరుస్తుంటే భక్తులు మనకు అర్థం కాదంట. మనకి మనది మన జీవితాలు కృతజ్ఞత చెప్పడం అంటే ఏంటి అంటే, మనకు మేలు జరిగినప్పుడే కృతజ్ఞత చెప్పాలి అనేది మన జీవితాల్లో మనం ఫాలో అయిపోతూ ఉంటాము. మనకి ఏదైనా సమస్య వచ్చినా, శోధన వచ్చినా, ఇబ్బంది వచ్చినా సరే దేవునికి మనకి మేలు జరిగినప్పుడు ఎలా కృతజ్ఞతతో ఉంటాము, ఇవి వచ్చినప్పుడు కూడా మనం అంతే కృతజ్ఞతతో ఉండాలన్న విషయాన్ని ఇక్కడ భక్తులు నేర్పిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు భక్తులు ఇక్కడ ముగ్గురు భక్తుల ద్వారా మనం నేర్చుకుంటున్న గొప్ప విషయం ఏంటి అంటే, ఆ విషయాన్ని దేవుడు నేర్పిస్తూ ఉన్నారు పరిశుద్ధాత్మ దేవుడు మనకి. ఇదిగో వారికి అంత కష్టం, అగ్నిగుండంలో పడేస్తానని తెలియపరుస్తుంటే మనమైతే ఏం చేస్తాము ఒకసారి ఆలోచించుకోండి. మనమైతే ఖచ్చితంగా అమ్మో ఇప్పుడు అగ్నిగుండంలో పడేదానికంటే ఆయన చెప్పిన పని ఏదో చేస్తే అయిపోతుందిలే అనుకుంటాము, మనము తొందరగా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ భక్తులు ఏమంటూ ఉన్నారో తెలుసా, ఆయన రక్షింపకపోయినా సరే మేము మాత్రం ఈ పని చెయ్యనే చెయ్యము. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు గొప్ప దేవుడు అండి. ఆయన మనకు చూడండి, మన జీవితాల్లో మన జీవితాల్లో మేలు చేసినా మేలు రాకపోయినా మనకు ఆయన దేవుడు దేవుడే, దేవుడు మారడు. అది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మనకి ఎలా ఉంటుందంటే మనకు మేలు చేస్తేనే ఆయన దేవుడు, మనకు మేలు జరగనప్పుడు ఏదో ఆయన దేవుడు కానట్టుగా మన జీవితాల్లో మనం వెళ్ళిపోతూ ఉంటాం. తప్పు, చాలా తప్పు. అదే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. ఆయన కోటాను కోట్ల దేవదూతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని చెప్పేసేసి ప్రతి నిత్యము నిత్యము పొగడబడుతున్నటువంటి దేవుడు నిన్ను నన్ను కోరుకుంటూ ఉన్నాడండి. ఆయన సామర్థ్యము తెలియక, ఆయన ఎవరో తెలియకనే మనము మన ఆరాధనలు మనకి సరిగ్గా ఉండటం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా మనం చూసుకోగలిగితే ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో కూడా నువ్వు చూడండి ఒక్కసారి అక్కడ మనం చూసుకోగలిగితే పదో వచనంలో ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నువ్వు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను, కనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. చూసారా, పరలోకంలో ప్రకటన గ్రంథం మనందరికీ తెలుసు. యోహాను గారికి కనిపిస్తున్నటువంటి ఆ యొక్క పరలోకంలో ఏం జరుగుతుందో తెలుసా? నల్లు ఇరవై నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడైన దేవుని ఎదుట సాగిలపడుతూ ఏమంటున్నారు అంటే, ఇదిగో అయ్యా, మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడివి నీవే అని చెప్పి తమ కిరీటములను ఆ సింహం ఆ సింహాసనం నందు ఎదుట వేసిరి. అంటే ఈరోజు దేవుడిని ఆరాధించడానికి వచ్చేటప్పుడు ఎలా ఆరాధించాలంటే, నీకున్న కిరీటాలు, మనకున్నటువంటి అధికారాలు, మనకున్నటువంటి అతిశయాలు ఇవన్నీ పెట్టుకొని వస్తే నువ్వు దేవుణ్ణి సరిగ్గా ఆరాధించలేవు. నేను పెళ్ళన పెద్ద ఉద్యోగం చేస్తున్నాను, లేకపోతే నాకు ఇంత ఆస్తి ఉంది, లేకపోతే నాకు ఇంత అందం ఉంది, లేకపోతే నేను అది ఇది అని ఇలాంటి అతిశయాలు పెట్టుకొని నువ్వు దేవుని దగ్గరికి వస్తే నువ్వు దేవుని మనస్ఫూర్తిగా ఆరాధించటం లేదని అర్థం. నీకు దేవునికి ఏమైనా అడ్డం వస్తుంది అంటే ఇలాంటివన్నీ అడ్డం వస్తున్నాయి, అందుకే నువ్వు దేవుని సరిగ్గా ఆరాధించలేకపోతున్నావు. అక్కడ చూడండి, ఇరవై నలుగురు పెద్దలు వారి కిరీటాన్ని ఏం చేశారంట? సింహాసనం ఎదుట వేసిరి. తీసేసేయాలి నీకున్నటువంటివన్నీ, నీకున్న అతిశయాలన్నిటినీ తీసేసేసి పక్కన పెట్టేసేసి నువ్వు దేవుని దగ్గరకు తగ్గింపు జీవితంతో దేవుని దగ్గరికి రావాలి. ఆయనను ఆరాధించేటప్పుడు అలాంటి ఆరాధన దేవునికి ఇష్టం. ఇప్పటి వరకు ఎలాంటి ఆరాధనలో నువ్వు ఉన్నావో ఒకసారి మనల్ని మనము పరిశీలించుకోవాలని ఈరోజు దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. చూడండి, అప్పుడే మనం ఏం చేస్తాము అంటే, ఇదిగో మనం గనక అలా తగ్గింపుకుని జీవితంలోకి వస్తే, ఇప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఆనాటి పరిసయ్యులు కూడా కొంత ఒక కాయిన్ తీసుకొస్తారనమాట. ఒక అది తీసుకొచ్చి ఒక నాణ్యాన్ని తీసుకొచ్చి, ఇదిగో నాణ్యం మీద కైసరివి కైసరికి, అలాగే దేవునికి దేవునికి, దేవునివి దేవునికి ఇచ్చేయండి అని చెప్పేసేసి, అంటే పన్ను కట్టడం న్యాయమా కాదా అని వాళ్ళు వచ్చి ఒక ప్రశ్న అడుగుతారు. వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక నాణ్యం తీసుకురమ్మంటారు. ఆ నాణ్యం మీద కైసరు బొమ్మ ఉంటుందన్నమాట. కైసరి బొమ్మ ఉంది కాబట్టి ఇది కైసరి కైసరికి ఇచ్చేసేయండి, దేవుని దేవునికి ఇచ్చేసేయండి అని చెప్పేసి దేవుడు అంటాడు. మనం మనల్ని మనం దేవునికి ఇచ్చుకోవాలి. మన హృదయం దేవుడు కోరుకుంటున్నాడు. ఆ డబ్బులు, ఆ కానుకలు అవన్నీ ఎవరికి ఇచ్చేయాలో వాళ్ళకి ఇచ్చేసుకోండి, అవి నాకేం అవసరం లేదని దేవుడు తెలియపరుస్తూ, అప్పుడు మనము దేవునిని దేవునికి ఇచ్చేటప్పుడు, అంటే నీ హృదయాన్ని దేవునికి ఇస్తే అప్పుడు నువ్వు న్యాయంగా బ్రతుకుతావు. అంటే ఇప్పుడు నీ తమ్ముడికి రావాల్సిన ఆస్తులు నువ్వు కాజేయవు, మనం తీసుకోము. అంటే ఆ స్థితిలోకి వచ్చేస్తామన్నమాట, న్యాయంగా ప్రవర్తిస్తామని అర్థం. ఇది ఇక్కడ ఒక చిన్న ఉపమానంగా చెప్తూ ఉన్నాను. తమ్ముడికి రావాల్సినవి అంటే అంటే ఎక్కడ ఎలా న్యాయంగా ఉండాలో, ఇతరుల ఉద్యోగాలు, ఇతర ఉద్యోగ విషయాల్లోనే లేకపోతే మోసపూరితమైనటువంటి కీడు చేసే ఆలోచన ఇవి ఇక నీకు రావు దేవుని దేవునికి ఇచ్చినప్పుడు. అంటే దేవుడిది మన యొక్క హృదయము. హల్లెలూయా, హల్లెలూయా. మన ఆత్మలో మన ఆత్మతోను సత్యంతోను దేవుణ్ణి ఆరాధించాలి. అప్పుడే దేవుడు మనతోటి నివాసం చేస్తారు. కాబట్టి మనం దేవుణ్ణి అర్థం చేసుకోవాలి అంటే దేవుని దగ్గరికి రావాలి. ఇదిగో ఆయన రక్షించినా రక్షింపకపోయినా ఆయన చెప్పిన విధంగానే మనము ఆయనకే మహిమ, ఘనత, స్తుతులు, స్తోత్రములు చెల్లించి కృతజ్ఞతతో బ్రతకాలి, తగ్గింపు జీవితంతో బ్రతకాలి. యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోకి వచ్చి తనను తాను తగ్గించుకొని తను పరిచారం చేయడానికే వచ్చారు కానీ చేయించుకోవడానికి రాలేదు. తండ్రికి తగ్గించుకొని విధేయత చూపించారు. కాబట్టి ఈరోజు ఇదిగో ప్రతి నామము కంటే కూడాను ఆయన నామముకు దేవుడు అత్యధికమైనటువంటి అత్యధికమైనటువంటి నామముగా హెచ్చింపచేశారు. కాబట్టి మనం అత్యధికమైనటువంటి నామము కలిగిన యేసుక్రీస్తు ప్రభు వారి నామమును మనం అందరము కూడా హెచ్చింప చేయాలి అంటే మనం కూడా తగ్గింపు జీవితంతో బ్రతకాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you all. God bless you all.